Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 18వ అధ్యాయము 35 నుండి 40 వచనములు. నీ రక్షణ కేడమును నువ్వు నాకందించి ఉన్నావు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. నీ సాత్విక నన్ను గొప్ప చేసెను. నా పాదములకు చోటు విశాల పరిచితివి, నా చీలమండలు బెనకలేదు. నా శత్రువులను తరిమి పట్టుకుందును, వారిని నశింపచే వరకు నేను తిరగను. వారు నా పాదముల కింద పడుదురు, వారు లేవలేకపోవునట్లు నేను వారిని అనగదొరుకుదును. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి. నా శత్రువు వెనుకకు నువ్వు మల్ల చేసితివి, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలం చేసి తిని. హాలేలుయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదు తాను దేవునికి అన్నిటికీ రుణపడి ఉన్నానని వివరించాడు. దేవుడు తన శక్తివంతమైన కుడి చేతిని చాచి సౌలు వంటి శత్రుండి దావీదును రక్షించాడు. కుడి చెయ్యి ఒకరి గొప్ప శక్తి మరియు సామర్థ్యానికి ప్రతీక. దేవుని శక్తి బలం గురించి చెప్పిన తర్వాత దేవుని సాత్వికం తనను గొప్ప చేసిందని చెబుతున్నాడు. దేవుడు శక్తిమంతుడు, బలవంతుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు బలహీనమైన మన కోసం సమస్తమును ఓర్చుకుని మన పాపలను భరించి గొప్ప ఓపికతో మన కొరకు శిలువ యాగం ద్వారా మనల్ని రక్షించాడు. దావీదు బలహీనుడే, కానీ దేవుని యందు బలవంతుడు. బలహీనుడైన దావీదును గెలిపించడానికి దేవుడు తన బలాన్ని, శక్తిని చూపించడానికి కారణం ఆయన సాత్వికమే. దేవుడు తన విజయానికి స్పష్టమైన, స్థిరమైన మార్గాన్ని ఇస్తున్నాడని దావీదు కవితాత్మకంగా పేర్కొన్నట్లు 36 వచనంలో చూడగలం. ప్రతి క్షణం శత్రు వెంటాడుతూనే ఉన్నాడు. దావీదు సౌలు నుండి తప్పించడానికి దేవుడు దావీదును సురక్షితమైన ప్రదేశంలోనికి నడిపిస్తూ వచ్చాడు. సౌలు చేతికి చిక్కనివ్వలేదు. విశ్వాసి జీవితంలో వచ్చే కష్టాలలో కూడా దేవుడు వారిని సరైన మార్గంలో నడిపిస్తాడు. వారికి హాని ఎంత మాత్రం కలగజేయనివ్వడు. అయితే మనం సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడినప్పుడే, మన దేవుని మీద ఆధారపడి ఆయనకు లోబడినప్పుడు శత్రువైన అపవాది పారిపోతాడు. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో, ఇదిగో పాములను తేలను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకెంత మాత్రం హాని చేయదని ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని విశ్వాసంతో అపవాదిని మన పాదముల కింద అనగదొరకాలి. దావీదుకి బలం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యందు ఉన్న విశ్వాసం బట్టి. తాను ఆరాధించే దేవుడు ఎలాంటి వాడో దావీదుకు తెలుసు. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనంలో తమ దేవుని ఎరుగువారు బలం కలిగి గొప్ప కార్యములు చేసెదరు అని వ్రాయబడినది. విశ్వాసులైన మనం కూడా గొప్ప కార్యములు చేయాలంటే మన దేవుడు ఎలాంటి వాడో ఎరిగి ఉండాలి. అపోస్తలుడైన యోహాను విశ్వాసులను ఉద్దేశిస్తూ, యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారని యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో సంబోధించాడు. దేని వలన దుష్టుని జయించి ఉన్నారో 14 వచనంలో, యువకులారా, మీరు బలవంతులు మరియు దేవుని వాక్యం మీలో నిలిచినందున మీరు దుష్టుని జయించారు అని చెబుతూ ఉన్నాడు. శోధనపై మనం విజయాన్ని పొందినప్పుడు ప్రభువుకు వినయంతో కృతజ్ఞత కలిగి ఉండాలి.
మన సొంత బలంతో మనం విజయం సాధించామని అనుకోవడం అహంకారం మరియు ప్రమాదకరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం ఇలా హెచ్చరిస్తుంది: తాను నిలబడి ఉన్నానని తలంచుకున్న వాడు పడిపోకుండునట్లు జాగ్రత్త పడవలెను. అలాగే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనం కూడా నాశనానికి ముందు గర్వం నడుస్తుందని హెచ్చరిస్తుంది. దావీదు తన శత్రుల పాదాలపై పడలేదు, ఎందుకంటే దావీదు వినయంగా దేవునికి కృతజ్ఞత చెల్లించాడు. దావీదు తనను ద్వేషించిన వారిని తన భౌతిక శత్రులుగా చూస్తున్నాడు. ప్రపంచం మనల్ని ద్వేషిస్తే మనం ఆశ్చర్యపోనవసరం లేదని యేసయ్య చెప్పాడు. ఎందుకంటే ప్రభు మనల్ని ప్రపంచం నుండి వేరు చేయడానికి ఎంచుకున్నాడని యోహాను సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో చెప్పాడు. వాస్తవానికి దావీదు యొక్క యుద్ధాలు తరచుగా భౌతికంగా ఉన్నప్పటికీ క్రైస్తవునిది ప్రాథమికంగా ఆధ్యాత్మికమని యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వచనం, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. యేసయ్య సూచించిన ప్రపంచం భౌతిక ప్రపంచం కాదు, కానీ సాతాను ఆదేశాలు అనుసరించే దుష్ట ప్రపంచ వ్యవస్థ. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ప్రకారం మనం ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మన మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుదాం. మన ప్రపంచానికి అనుగుణంగా ఉండకూడదని ఎంచుకుంటే దాని చెడు ఆలోచన విధానాలు మరి అభ్యాసాలు ఎదుర్కోవడానికి దావీదు తనను ద్వేషించిన వారిపై సాధించినట్లే మన ద్వేషించే ప్రపంచంపై మనం విజయం సాధిస్తాం. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా, నీ సాత్వికమే మమ్మల్ని గొప్ప చేస్తుందయ్యా. అవునైనా, కష్టాలలో శ్రమలలో ఉన్నప్పుడు తండ్రినైనా మేము ఆ యొక్క ఆపదలో పడిపోకుండానట్లు మమ్మల్ని నిత్యము కాపాడుతూ వస్తున్నావు. మా శత్రువైన అపవాదిని తరిమి కొట్టడానికి మాకునైనా అధికారం ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, మేము ఆత్మీయ యుద్ధం చేయటానికి మాకిచ్చిన బలమును బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా తండ్రి, వాక్యమనే ఆత్మ ఖడ్గమును పట్టుకున్నప్పుడు, అయ్యా నీకు లోబడినప్పుడు అపవాది పారిపోతాడని మీరు చెప్పారు నైనా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా, నీ వాక్యంలో నువ్వు సెలవిచ్చినట్టుగా తండ్రి, ఈ లోకంలో మనుషులు మమ్మల్ని ద్వేషిస్తే తండ్రినైనా అది నైనా తండ్రి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పారు. నిజమేనైనా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. శత్రును కూడా ప్రేమించమని అయ్యా నేర్పించు నీ బోధన బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులలో మీరు తోడుగా ఉన్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహం, నానావిధ రోగముల చేత బాధపడటం, అలాగే తండ్రి దయ్యముల చేత పీడింపబడుతున్న వారు, అయా తండ్రినైనా, అలాగే తండ్రి దురాత్మల చేత పీడింపబడుతున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రి నైనా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచూ ఉంటున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా.
అలాగే తండ్రి, ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వారి సమస్యల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నైనా తండ్రి, ఇదిగో ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ మేలులు పొందుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. కృప చూపించండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మనల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.